ఇది చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందండి? ఏదో ఎండిపోయినవి చూపిస్తుంది అంటే అనుకుంటున్నారా? కాదండి, అది మందార మొక్కకి ఆ పువ్వులు పాలినేషన్ చేయడం వల్ల సీడ్స్ వస్తాయనే విషయం తెలిసిన తర్వాత నుంచి నేను చాలాసార్లు ట్రై చేశాను. లక్కీగా సక్సెస్ అయింది. కానీ దాన్ని నేను కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు కూడా నేను అలా పాలినేషన్ చేసిన త్రీ సీడ్ పాట్స్ వచ్చినాయండి ఆ ప్లాంట్కి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చూపించాను అది. సో అలా సీడ్ పాట్స్ వచ్చిన దాన్ని దానికి అలానే ఉంచేసాను. అవి కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. అయితే ఏమైందంటే ఇప్పుడు ఎండ చాలా ఎక్కువగా ఉంది కదండి, చెట్లకి అది కంప్లీట్గా అయిన తర్వాతే దాని నుంచి తీద్దామని అనుకున్నాను నేను. అవి కూడా చాలా బలంగా పెద్దగా వచ్చాయండి. సో ఇలా త్రీ సీడ్ పాట్స్ వచ్చాయి కదా, వచ్చిన తర్వాత తీసి ఆ సీడ్స్ అవి సెపరేట్ చేయాలని అనుకున్నాను. అయితే ఎండ చాలా ఎక్కువగా ఉందండి. నా జాబ్ పర్పస్ బేస్ చేసుకుని ఈ ఒక ఫిఫ్టీన్ డేస్ చాలా బిజీగా ఉంటుందండి. అంటే టైం అసలు వీటితో నేను స్పెండ్ చేయలేని పరిస్థితి. మా పిల్లలైతే మొక్కలకి నీళ్లు పోస్తున్నారు. అయితే ఇవి ఏమైనాయి అంటే సీడ్ పాట్స్ నేను రోజు చూస్తున్నాను, ఇంకా టుమారో దాన్ని తీసేయచ్చు అని అనుకున్నాను. వెళ్ళి చూస్తే చెట్టుకి అవి లేవండి. తీరా ఏమైందంటే ఎండకి అవి పగిలిపోయినాయి అన్నమాట. ఆ సీడ్ పాట్స్ అవి నార్మల్గా జరుగుతుంది కదండి, చాలా సీడ్స్ చూడండి అలా పగిలిపోయి వాటి నుంచి బయటకు వచ్చేస్తాయి కదా సీడ్స్, ఆ సీడ్ పాట్ పగిలి. సో సేమ్ దీనికి అలాగే అయిందండి, రెండు కూడా పగిలిపోయినాయి. ఆ కింద ఎక్కడ పడ్డాయో సీడ్స్ కూడా తెలియదు, అంటే పక్కన కుండీల్లో పడిపోయినాయో లేక ఏం జరిగిందో కూడా తెలియదు. ఒక్క సీడ్ కూడా లేదండి, కింద పడిపోయి ఉన్నాయి అవి, అవి పేలిపోయి కూడా, అంటే పగిలిపోయి. సో అది తీసింత చూస్తే అందులో ఒక్క సీడ్ కూడా లేదండి. ఒకవేళ ఇవి సరిగా పాలినేట్ అవ్వలేదేమో, సీడ్స్ పెరగలేదేమో అనుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే చాలా పెద్ద పెద్దగానే ఉన్నాయి ఇవి సీడ్ పాట్స్. ఆశ అంతా అడియాస అయిపోయిందండి. తీసి చూశాను కానీ రెండింటిలో ఏమీ లేవు. ఆ సీడ్ పాట్లో క్లియర్గా తెలుస్తుంది పెద్ద పెద్దవే ఉన్నట్టు. కింద పడినవి ఏమన్నా అద్భుతంగా మరి మొక్కలు వచ్చేస్తే చూడాలి. ఇలా అయ్యిందండి. ఇది నేను చేసిన తప్ప ఏంటి నాకే తెలియట్లేదు. యాక్చువల్గా దానికి కవర్ పెడదాం అనుకున్నాను, కానీ ఆ బరువుకి ఆ కట్టేటప్పుడు ఏమైనా పడిపోద్దేమో అని పెట్టలేదు. మొత్తానికి ఇలా జరిగిందండి. నాకైతే మాత్రం చాలా బాధ అనిపించిందండి, ఇలా మిస్ చేసుకున్నానే దీన్ని అని. కానీ ఏం చేస్తాం మరి, అప్పుడప్పుడు అలా జరుగుతుంది. సో మళ్ళీ ఇది ఎప్పుడు చేయాలి, ఎప్పుడు సక్సెస్ అవ్వాలి చూడాలని వెయిట్ చేయాలి.